మీరు పుట్టిన నెలను బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు పుట్టిన నెలను బట్టి మీ లైఫ్ ఎలా ఉంటుందో, మీ మనస్తత్వం ఎలా ఉంటుందో చెప్పవచ్చు. ఏ నెల వారికి ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జనవరిలో పుట్టిన వాళ్ళు సహజంగా ఇండిపెండెంట్గా ఉంటారు. నాయకత్వ లక్షణాలు మీకు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకుంటారు. ఎదుటి వారి తప్పులను, బలహీనతలను చూడరు. చాలా నిజాయితీగా ప్రేమిస్తారు. బయటకు ఎలా కనిపించినా కానీ తమ మనసులో భావాలను బయటకు తెలియనివ్వరు. ఏ పని చేసినా ఉత్తమ ఫలితాలు ఆశిస్తారు. అందుకే తరచూ వీరికి ఎవరో ఒకరితో వివాదాలు జరుగుతూనే ఉంటాయి. ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అయితే వీరికి అందరితో కలవలేని బిడియం ఉంటుంది. నిజాయితీగా, గౌరవంగా ఉంటారు. వీరికి తొందరపాటు చాలా ఎక్కువ. అనుకున్నది త్వరగా పనులు ప్రారంభించాలని ప్రయత్నిస్తారు. ప్రతి విషయాన్ని మనస్ఫూర్తిగా నమ్మిన తర్వాతే ఆచరణలో పెడతారు. వీరు ప్రతి పనిని ప్రత్యేకంగా చేయాలని ఆశపడతారు. వీరి మేధాశక్తి అద్భుతంగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా వెంటనే గ్రహిస్తారు. మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ట్రావెలింగ్ అంటే ఇష్టపడతారు. వీళ్ళకి సిగ్గు ఎక్కువ. అందరితో చాలా ప్రేమ కలిగి ఉంటారు. ఎక్కువ వీరు చాలా నిజాయితీగా ఉంటారు. చాలా తెలివైన వారు. వీరి మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. అదృష్టానికి కేరాఫ్ అన్నట్టుగా ఉంటారు. ఏమనుకున్నా పూర్తి చేయడంలో సమర్థులు. ఏప్రిల్లో పుట్టిన వారు డైనమిక్ అండ్ యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. వీరు చాలా బాధ్యతగా, నిజాయితీగా ఉంటారు. ఏ వ్యాపారంలో అయినా మీరు దూసుకుపోతారు. క్రియేటివ్గా ఆలోచిస్తారు. వీరికి కుటుంబం అంటే ప్రాణమిచ్చే మనస్తత్వం. రక్త సంబంధికులకు ప్రేమను పంచుతారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వీళ్ళు నిజాయితీపరులైన స్నేహితులు. స్నేహితులకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి అవసరాలకు అనుగుణంగా సహాయం చేస్తారు. మే నెలలో పుట్టినవారు వాళ్ళ సొంత నిర్ణయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. యాంకర్స్ అయ్యే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ. బాగా కష్టపడతారు. కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. మే నెలలో పుట్టిన వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా విషయాలలో మొండిగా ఉంటారు. జూన్ నెలలో పుట్టిన వాళ్ళు వారు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు.
వీరు సున్నిత స్వభావం కావడంతో చాలా ఎమోషనల్గా ఉంటారు. ఇదే స్వభావం మీకు హాని చేస్తుంది. వీరు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు. వీరికి పెయింటింగ్లో మంచి టాలెంట్ ఉంటుంది. మిమ్మల్ని ఇతరులు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఈ నెలలో పుట్టిన వారంతా ఎక్కువగా ఎదుటివారిపై ఆధిపత్యం చెలాయించేందుకు ప్రయత్నిస్తారంట. దీంతో పాటు ఈ నెలలో పుట్టిన వారు మంచి భోజన ప్రియులు. వీరికి విందులు వినోదాలంటే కూడా బాగా ఇష్టం. జూలైలో పుట్టిన వాళ్ళు చాలా జాలి కలిగి ఉంటారు. వీరు ఎల్లప్పుడూ నిజాయితీగా ఉంటారు. వాళ్ళు రిలేషన్స్ బాగా కాపాడుకుంటారు. వీళ్ళను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక్కసారి హర్ట్ అయ్యారంటే రికవర్ అవడానికి సమయం పడుతుంది. వీరు స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉండడంతో ఎవరి కింద పని చేయడానికి ఇష్టపడరు. సొంతంగా వ్యాపారాలు చేసే కెపాసిటీ కలిగి ఉంటారు. పెద్ద పెద్ద సంస్థలు నిర్వహించే మేధస్సు వీరి సొంతం. ఆగస్టు నెలలో పుట్టినవారు సమాజానికి మూల స్తంభం లాంటి వారు. వీరు ఇతరులను బాగా ప్రోత్సహిస్తారు. తేలికగా డబ్బు సంపాదిస్తారు. ఎప్పుడు ఏదో ఒక అనుమానంతో ఉంటారు. వీరు అందరితో సరదాగా ఉంటారు. వీరు తొందరగా బాధపడతారు. ఇక నమ్మిన వారు మోసం చేస్తే మాత్రం వాళ్ళని జీవితంలో క్షమించరు. సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు పెద్ద వీక్నెస్ డిప్రెషన్. వీళ్ళు చాలా త్వరగా కాంప్రమైజ్ అవుతారు. చాలా నిజాయితీగా సెన్సిటివ్ నాలెడ్జ్ కలిగి ఉంటారు. స్నేహితుల సమస్యలను తెలుసుకొని తీర్చడం, వారిని ఓదార్చడం ఎక్కువ. వీరు చాలా తెలివైన వారు. భయం అంటే తెలియదు. వీరికి అనుకున్న వారిని చాలా కేరింగ్గా చూసుకుంటారు. అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్. వీరు తాము అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. చాలా ఎమోషనల్గా ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు. అలాగే వాళ్ళ నుంచి కూడా అదే కోరుకుంటారు. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ కోల్పోతారు. స్నేహితులను తొందరగా బాధ పెట్టినా మళ్ళీ కలుపుగోలుగా మాటలు కలుపుతారు. నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు అందంగా చాలా స్మార్ట్గా ఉంటారు. ఆకర్షణీయంగా ఉంటారు. వీరు కొన్నిసార్లు చాలా సెన్సిటివ్గా ఫీల్ అయి ఒత్తిడికి గురవుతారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎమోషనల్స్ కంట్రోల్ చేసుకోగలుగుతారు. వీరు నమ్మదగిన వారు. విశ్వాసం ఎక్కువ. ఏదైనా చేయాలనుకుంటే దాని గురించే ఆలోచిస్తారు. అందరితో కలివిడిగా ఉంటారు. వీరు ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటారు. డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు మీకు ఓర్పు తక్కువ.
వీరు పొగడ్తలను ఇష్టపడతారు. చూడడానికి చాలా బాగుంటారు. వీరికి విశ్వాసం ఎక్కువ. ఉదారమైన మనసు కలవారు. దేశభక్తి ఎక్కువ. ప్రతి విషయంలోనూ పోటీ పడతారు. వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ప్రేమగా ఉంటారు. సులభంగా హర్ట్ అవుతారు. పై నెలలో పోల్చితే అన్ని విషయాల్లోనూ ఉన్నతగా ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేసి చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.